ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి శాంతి భద్రతలపైనే ఆధారపడి ఉంటుందని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చే ఏడాది మే నాటికి అందుబాటులోకి రానుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. Viksit Bharat Rozgar and Ajeevika mission Gramin bill 2025ను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టారు. వార్తల వివరాలు. స్వర్ణాంధ్రప్రదేశ్ 2047 లక్ష్యాల ద్వారా ప్రజల జీవన ప్రమాణాలను పెంచేలా ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గేట్స్ ఫౌండేషన్తో కలిసి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తోన్న వివిధ ఆరోగ్య ప్రాజెక్టులపై ముఖ్యమంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. అలాగే ప్రజారోగ్య నిర్వహణకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వైద్య సేవలందించేలా అత్యున్నత స్థాయి సలహా బృందంతో అమరావతి నుంచి దృశ్య మాధ్యమ విధానంలో ముఖ్యమంత్రి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైద్య రంగంలో మౌలిక సదుపాయాల కల్పన మరింత పెరగాలన్నారు. వివిధ ప్రమాణాలను అందుకునేలా ప్రపంచ ఆరోగ్య సంస్థ నిర్దేశించిన సూచనలను అమలు చేస్తున్నామని తెలిపారు. ఆంధ్రప్రదేశ్లో మెడ్టెక్ పార్క్ ద్వారా అధునాతన వైద్య పరికరాలను రూపొందిస్తున్నామన్నారు. హెల్తీ, వెల్తీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి పేర్కొన్నారు. సమీక్ష అనంతరం రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ సచివాలయంలోని ప్రచార విభాగంలో పాత్రికేయులతో మాట్లాడుతూ వైద్యారోగ్య రంగాన్ని విప్లవాత్మకంగా మార్చేందుకు అవసరమైన సూచనలను నిపుణుల బృందం చేసిందని, వారి సిఫార్సులు ఆరోగ్య ఆనందదాయకమైన ఆంధ్రప్రదేశ్ సాధన కోసం ఉపకరిస్తాయని అన్నారు. నిపుణుల సలహాలను మరింత లోతుగా చర్చించి వాటిని రాష్ట్రంలో అమలు చేస్తామని మంత్రి వివరిస్తూ,
ఆరోగ్య వ్యవస్థ పటిష్టం చేయడం కోసం రాష్ట్రంలో తీసుకుంటున్న నిర్ణయాలు, అదేవిధంగా ప్రతి ఒక్కరి 104 ఇప్పుడు ఆరోగ్య రథం పేరుతో 41 రకాల పరీక్షలు నిర్వహించి తద్వారా ప్రతి ఒక్కరి ఇండివిజువల్ ఎలక్ట్రానిక్ హెల్త్ రికార్డ్స్ ని, వ్యక్తిగత ఆరోగ్యాన్ని చికిత్సను అందించే దిశగా తీసుకుంటున్న ప్రయత్నాల్ని ఎక్స్పర్ట్ గ్రూప్ అభినందించింది. అదేవిధంగా రాష్ట్రంలో ఆరోగ్యానికి పెద్దపీట వేస్తూ హెల్దీ, వెల్దీ, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ ని, స్వర్ణాంధ్రప్రదేశ్ నిర్మాణం చేసే దిశగా ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను కూడా వారు అభినందించడం జరిగింది.
రాష్ట్ర అభివృద్ధి శాంతి భద్రతలపైనే ఆధారపడి ఉంటుందని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి బెటాలియన్లోని పెరేడ్ గ్రౌండ్లో ఇటీవల ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులకు నియామక పత్రాల పంపిణీ కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. ఈ కార్యక్రమానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్తో కలిసి హోంమంత్రి వంగలపూడి అనిత హాజరయ్యారు. కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులకు ఈ నెల 22 నుంచి 9 నెలల పాటు శిక్షణ మొదలు కానుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి హోంమంత్రి అనిత కొద్దిసేపటి క్రితం ప్రసంగిస్తూ,
చాలా మందికి పోలీస్ కాకి చొక్కా వేసుకోవడం అంటే ఒక ప్యాషన్. ఆ ప్యాషన్ నే ఈ రోజు మా ధ్యేయంగా మలుచుకొని ఇక్కడికి అందరూ ఇక్కడికి వచ్చారు. ఎన్నో కష్టాలు పడి ఉంటారు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పొజిషన్ లో చూడటానికి. అందుకే మీతో పాటు మీ తాలూకా ఉన్నతిని మీ తల్లిదండ్రులు కూడా చూసి ఆనందించాలి అని ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ అందరితోని కూడా ఈ సంతోషాన్ని పాలు పంచుకునేటట్టుగా చేసుకోవటానికి ఈ రోజు ఇక్కడ కూర్చున్నాం. నేను ఒకటే ఒకటే చెప్తున్నా, కాకి చొక్కా అనేసరికి అది పవర్ కాదు. కాకి చొక్కా అనేది ఒక బాధ్యత, కాకి చొక్కా అనేది ఒక భరోసా.
Viksit Bharat Rozgar and Ajeevika mission గ్రామీణ బిల్లు 2025ను కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ ఈరోజు లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు 20 ఏళ్ల నాటి మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం 2005 MGNREGA స్థానంలో తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ కేవలం ఉపాధి కల్పించడమే లక్ష్యంగా రూపొందించిన పాత చట్టం స్థానంలో తీసుకొస్తున్న ఈ కొత్త బిల్లు నిబంధనలు వికసిత్ భారత్ 2047 విజన్కు అనుగుణంగా తీర్చిదిద్దామన్నారు. ఈ బిల్లు ప్రకారం ఉపాధి హామీ కింద పని దినాలను 100 రోజుల నుండి 125 రోజులకు పెంచుతున్నామని తెలిపారు. 20 సంవత్సరాల క్రితం ఈ పథకాన్ని తీసుకొచ్చినప్పుడు ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లోని పరిస్థితులు ఇప్పుడు లేవని, మారిన సామాజిక ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మార్పులు చేస్తున్నామని శివరాజ్ సింగ్ చౌహాన్ స్పష్టం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చే సంవత్సరం మే నాటికి అందుబాటులోకి రానుందని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. విజయనగరం జిల్లా భోగాపురంలో ఎడ్యుసిటీ ప్రాజెక్టు ప్రారంభోత్సవ కార్యక్రమంలో గోవా రాష్ట్ర గవర్నర్ పి అశోక్ గజపతిరాజు, రాష్ట్ర విద్యా IT శాఖల మంత్రి నారా లోకేష్తో కలిసి ఆయన ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని ఆర్థికంగా, పారిశ్రామికంగా అభివృద్ధి చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేక దృష్టి సారిస్తున్నాయన్నారు. ఎడ్యుసిటీ ఉంటే ఎన్నో విద్యాలయాలు, యూనివర్సిటీలు ఏర్పాటవుతాయన్నారు. ఏవియేషన్ రంగంలో శిక్షణ ఇచ్చేందుకు ఇది ఉపకరిస్తుందని రామ్మోహన్ నాయుడు వివరిస్తూ,
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏవియేషన్ సెక్టర్ మరింత అభివృద్ధి చెందాలి. దానికి సంబంధించి విశాఖపట్నంలో ఎట్టి పరిస్థితుల్లో మన ఏవియేషన్ యూనివర్సిటీ మొదలు పెట్టాలని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ద్వారా పుట్టినటువంటి ఎడ్యుసిటీకి మన ఉత్తరాంధ్ర కేంద్రంగా పెట్టుకున్నాం. అమెరికాలో గాని, యూకేలో గాని, ఆస్ట్రేలియాలో గాని ఎక్కడెక్కడైతే ఏవియేషన్ కి సంబంధించినటువంటి బెస్ట్ యూనివర్సిటీలు, బెస్ట్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా ఈ ఎడ్యుసిటీ ఒక కేంద్రంగా మారాలి, ఒక వేదికగా మారాలనే ప్రయత్నంతో రేపు రాబోతున్న రోజుల్లో మనం కృషి చేయబోతున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ నిర్మిస్తున్నాం, చాలా అందంగా వస్తుంది. అతి త్వరలోనే దాన్ని ప్రారంభోత్సవం కూడా చేసుకోబోతున్నాం.
అనంతరం IT శాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల అభివృద్ధికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు.
ఈ ఎడ్యుసిటీ అనేది కేవలం రాష్ట్రానికి, దేశానికే కాదు, ప్రపంచానికి ఒక ఆదర్శంగా నిలబడబోతుంది. ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రపంచానికే మన టాలెంట్ అందజేయాల్సిన అవసరం ఉంది. సో ఇట్లా ప్రతి క్లస్టర్ లో మీరు చూస్తే ఒక సిస్టమాటిక్ అప్రోచ్ మేము తీసుకుని ఎడ్యుకేషన్ ని, ఇండస్ట్రీని ఇంటిగ్రేట్ చేసి యంగ్స్టర్స్ ఎవరైతే గ్రాడ్యుయేట్ అవుతారో జాబ్ రెడీగా వాళ్ళకి కావాల్సిన కరికులం కూడా తయారు చేసి అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది.
ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థకు కీలకమైన ఆక్వా రంగం అభివృద్ధికి ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందిస్తోందని రాష్ట్ర వ్యవసాయం, మత్స్యశాఖల మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. కృష్ణా జిల్లా పెనమలూరులోని మత్స్యశాఖ కార్యాలయంలో రాష్ట్ర ఆక్వాకల్చర్ అభివృద్ధి ప్రాధికార సంస్థ పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రపంచ మార్కెట్లో నెలకొన్న పరిస్థితులు ఆక్వా రైతులపై ప్రభావం చూపుతున్న నేపథ్యంలో వాటిని అధిగమించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో సమన్వయం చేసుకుంటూ చర్యలు తీసుకుంటుందన్నారు. దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ రొయ్యలకున్న నాణ్యత, విశ్వసనీయతపై విస్తృత ప్రచారం కల్పించాలన్నారు. కొత్త మార్కెట్ల అన్వేషణ, ఎగుమతుల పెంపు, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించడమే లక్ష్యంగా ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. వసతి గృహాలు, గురుకులాల్లో ఉండే విద్యార్థుల ఆరోగ్యం, భద్రతపై ప్రత్యేక దృష్టి సారించాలని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలాశ్రీ బాలవీరాంజనేయ స్వామి అధికారులను ఆదేశించారు. వెలగపూడి సచివాలయంలో సాంఘిక సంక్షేమ శాఖ హాస్టళ్లు, గురుకులాలపై అధికారులతో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పరీక్షల్లో 100% ఉత్తీర్ణతే లక్ష్యంగా అధికారులు పనిచేయాలన్నారు. అన్ని సంక్షేమ హాస్టళ్లు, అంబేద్కర్ గురుకులాల్లో ముస్తాబు కార్యక్రమం అమలు చేయాలన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 129వ సంచిక ఈ నెల 28వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రజల జీవన ప్రమాణాలను పెంచేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి శాంతి భద్రతలపైనే ఆధారపడి ఉంటుందని హోంమంత్రి వంగలపూడి అనిత పేర్కొన్నారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం వచ్చే ఏడాది మే నాటికి అందుబాటులోకి రానుందని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు స్పష్టం చేశారు. Viksit Bharat Rozgar and Ajeevika mission Gramin bill 2025ను కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ లోక్సభలో ఈరోజు ప్రవేశపెట్టారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.